హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారా? బాగున్నారా? ఈరోజు మీకు చెప్పే కంటెంట్ ఏంటంటే మన గ్రీవ్స్ వెహికల్ ఇప్పుడు కొత్తగా వచ్చింది కాబట్టి దాని గురించి అయితే పూర్తి వివరాలు కస్టమర్ని అడిగి తెలుసుకుందాం. అంటే మనకు తెలిసిన సబ్స్క్రైబర్ అయితే వెహికల్ అయితే తీసుకున్నారో ఆయన మాటలోనే ఉందాం, దాని పెర్ఫార్మెన్స్ ఎలా ఉందో, తర్వాత మైలేజ్ ఎంత వస్తుందో, అలాగే దాని ఫీచర్స్ అన్నీ ఎలా ఉన్నాయో అన్నీ కూడా మీకు అయితే చెప్పబోతున్నాను అనమాట. ఇప్పుడు మనం అయితే ఎక్కడున్నామంటే ఏలూరు దగ్గర పెద్దవేగిలో ఉన్నాం. ఇది మన సబ్స్క్రైబర్ విలేజ్ అనమాట. ఈ విలేజ్ అంటే మా ఊరి నుంచి ఇక్కడికి నూట యాభై కిలోమీటర్లు అయితే వస్తుంది. కావాలని ఈ వెహికల్ వీడియో తీయడం కోసం అయితే నేను ఇంత దూరం అయితే రావడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన వీడియోని చివరి వరకు చూస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఒకసారి కస్టమర్ మాటల్లో విందాం, వచ్చండి. అయినా బాగున్నాను.
బాగున్నారండి? బాగున్నాను.
ఇప్పుడు మనం ఉన్న విలేజ్ ఏంటో చెప్తారా? ఊరు
పెదవేగి అండి, పెదవేగి మండలం, పెదవేగి అండి ఊరు, ఏలూరు పక్కనండి.
ఏలూరు దగ్గరలోనే కదా? ఓకే, మా ఊరు నుంచి ఇక్కడికి సుమారు అలా వస్తుంది.
నూట యాభై కిలోమీటర్ల దాకా ఉంటుందండి.
అలాగే మీరు ఈ వెహికల్ తీసుకున్నారు కదా, ఈ వెహికల్ గురించి అయితే ఫుల్ రివ్యూ తీయడానికి అయితే అక్కడ నుండి ఇక్కడ వరకు రావడం అయితే జరిగింది మీకోసమే.
ఓకేనండి,
ఎందుకంటే మీరు అస్తమాన కాంటాక్ట్లో ఉంటున్నారు కాబట్టి. అంటే ఇప్పటివరకు నేను మెగా వెహికల్స్ తీసాను, అప్పి కానీ ఆల్ఫా కానీ ఇవేం తీయలేదు. ఫస్ట్ మీ బండితో స్టార్ట్ చేద్దామని అయితే నేను రావడం అయితే జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ వెహికల్ అవుతుందో తీసుకొని, అలాగే దీని పెర్ఫార్మెన్స్, దీని మైలేజ్ అన్నీ నేను వన్ బై వన్ అడుగుతాను. మీరు ఉన్నది ఉన్నట్టుగా చెప్పండి, ఏమి కూడా ఇందులో దాపరకం లేదు.
అలాగే
అది ఈ వెహికల్ గురించి కూడా మనం ఆడియన్స్కి చూపిద్దామని అయితే ఈ యొక్క వీడియో తీయడం అయితే జరుగుతుంది.
సరే అండి.
కాబట్టి మీరు ఎన్ని రోజులు అవుతుందని తీసుకునే వెహికల్?
ఇది మన పదకొండో నెలలో తీసుకున్నామండి, ఇరవై మూడో తారీఖున తీసుకున్నాం. మొన్న ఇప్పుడు ఇరవై మూడో తారీఖు వస్తే మన మూడు నెలలు పూర్తి అయిందండి.
మూడు నెలలు పూర్తవుతుందండి.
మూడు నెలలు పూర్తి అయింది.
బండి ఇప్పటివరకు ఏ కంప్లైంట్ రాలేదు?
లేదు, కంప్లీట్ లేదండి. బండి మెయింటెనెన్స్ కానీ అంతా చాలా బాగుంది, పికప్ కూడా బాగుందండి.
పికప్ అది ఎలా ఉందండి? మైలేజ్ ఎలా వస్తుందండి బండి?
మైలేజ్ ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుందండి, ముప్పై ఐదు వస్తుందండి.
ముప్పై ఐదు వస్తుందండి. అలాగే టైర్లు గట్టా ఎటువంటి ఇబ్బంది ఏం పెట్టలేదు కదా ఇప్పటివరకు కూడా?
ఇబ్బంది ఏం లేదు, బాగున్నాయండి టైర్లు కానీ ఎంఆర్ఎఫ్ అని యాక్షన్ కూడా బాగుందండి.
జా యాక్షన్ ఎలా ఉందండి?
యాక్షన్
మీరు మినిమం ఎంతమందిని ఎక్కిస్తారండి మామూలుగా?
మేము మేము పది మంది ఎక్కిస్తాము.
పది మందిని ఎక్కిస్తే యాక్షన్ యాక్షన్ ఎలా ఉందండి?
యాక్షన్ కూడా బాగుందండి, పది మంది ఎక్కించిన యాక్షన్ బాగుందండి.
యాక్షన్ బాగుందండి. ఇప్పుడు సిటీలో పది మందికి పర్మిషన్ లేదు కాబట్టి సిటీలో వెళ్ళేటప్పుడు
లేదండి, పర్మిషన్ అంటే మరి ఏలూరు సిటీలోకి మేము వెళ్ళేటప్పుడు ఆరుగురు ఏడుగురు ఎక్కించుకెళ్తామండి. పల్లెటూరులో మటుకు పది మంది ఎక్కించుకెళ్తాం.
అంటే ఏలూరు సిటీ పర్మిట్ మాత్రం ఏడూరు వరకు, ఆరూరు ఏడూరు అంతే.
ఆరుగురు ఏడుగురు వరకైనా ఎక్కిస్తాం, పది మంది.
పల్లెటూరులో ఎవరన్నా ఎక్కిస్తారని అది కామన్. అంటే మనం ఈ ఇచ్చిన త్రీ ప్యాసింజర్స్కి తిప్పాలంటే కొంచెం ఇబ్బంది కదా మనకు కూడా.
మరి మైలేజ్ అది మరి సార్
సో కాబట్టి యాక్షన్ అలా మైలేజ్ ఎంత వస్తుందండి?
ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది,
ముప్పై ఐదు వస్తుందండి, పక్కాగా ముప్పై ఐదు వస్తుంది.
మా పక్కా ముప్పై ఐదు వస్తుంది.
ఓన్లీ మీరు ప్యాసింజర్లో తిరుగుతారా ఇంకేమైనా వేసుకుంటారా?
కిరాయిలకి ఏమైనా వెళ్తూ ఉంటామండి, వెళ్తూ ఉంటాం.
కిరాయిలకి వెళ్తుంటారండి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో దీనికి కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మోడల్కి ఏమైనా చేంజింగ్ ఏమైనా అయిందా?
వెనకాల ఎయిర్ ఫిల్టర్ కట్ ఒకటి తేడా ఉంది, డిఫరెన్స్ అండి.
ఎయిర్ ఫిల్టర్ కట్టండి.
అవునండి, ఇది ఎయిర్ ఫిల్టర్ కట్టు ఉంది కదండి, మనకి ఇంతకుముందు లేదు. ఈ కట్టు మళ్ళీ మనం వేయించుకున్నామండి. ఓల్డ్ మోడల్ బండి ఎయిర్ ఫిల్టర్ కట్టు కావాలని ఈ బెడ్లు ఇరిగిపోతున్నాయని కట్టు వేయించుకున్నామండి మనం.
ఓకే అండి. దీనివల్ల బాగుందండి అంతనే.
ఈ బండి వేస్తే ఇది వేసుకుని నుంచి ఎయిర్ ఫిల్టర్ కూడా ప్రాబ్లం లేదండి, బాగుందండి ఇంజిన్.
ఓకే అండి. అది వేయించడం వల్ల అంతా బాగుంది.
బాగుందండి.
ఎప్పుడన్నా ఇరగడం కానీ ఏముండదు ఇంకా ఇది వేసుకోవడం వల్ల.
ఇంకేముండదు, స్టాండర్డ్ అండి అది.
ఇదేంటండి ఇది?
అది వాటర్ ట్యాంక్ అండి, అది వాటర్ ట్యాంక్ అండి.
వాటర్ ట్యాంక్ అండి. ఇదేంటండి ఇది?
వాటర్ వాటర్ మీటర్ అండి, ఇది వాటర్ మీటర్ అండి.
వాటర్ మీటర్ అండి.
ఇది హండ్రెడ్ అంటే వాటర్ ఫుల్ అయి ఉన్నట్టు అండి. ఇలాగా ఇది పన్నెండు ఎంఎల్ వస్తుంది కండి, ఫుల్గా ఉందండి ట్యాంక్.
ఫుల్. ఓకే అండి.
ఇది మనకు కావస్తే అటు పెట్టుకోవచ్చు, లేదంటే మన ప్లగ్ అక్కడ మనం వైర్ కటింగ్ తీసేసుకోవచ్చు అండి. బ్యాక్ ప్రాబ్లం ఏం లేదండి.
దానివల్ల ప్రాబ్లం ఏం లేదండి. అలాగే ఇది ఈ వాటర్ ఉంటే అన్న మైలేజ్ అన్న పెరుగుద్దా?
మైలేజ్ టూ కిలోమీటర్స్ తేడా వస్తుందండి, రెండు కిలోమీటర్స్ తేడా.
రెండు కిలోమీటర్లు తేడా వస్తుందండి.
వాటర్ ఉంటే మన కూలింగ్ ఇంజిన్ కూల్ అవుద్దండి, రెండు కిలోమీటర్లు ఎక్స్ట్రా వస్తుంది.
వాటర్ వాడుకోవడం వల్ల మంచిది మనకి, దానివల్ల రెండు కిలోమీటర్లు ఎక్స్ట్రా వస్తుంది. సో కాబట్టి వాటర్ కనెక్ట్ కట్ చేయడం అనేది కరెక్ట్ కాదు, ఉండించుకోవడం మనకి మంచిది.
కరెక్ట్ కాదు. మన మే నెలలో వేసవకాలం మటుకు కంపల్సరీ ఉపయోగపడుతుందండి.
కంపల్సరీ ఉంచాలి.
ఇప్పుడు మా వానాకాలం శీతాకాలంలో మనకి అవసరం లేదు, మామూలుగానే మైలేజ్ ప్రకారమైన థర్టీ ఫైవ్ అంటే థర్టీ ఫైవ్ వచ్చింది.
Thirty five hundred thirty five.
ఎండాకాలం మటు కంపల్సరీ వాడుకోవాలండి వాటర్.
ఓకే అండి.
ఇంజిన్
క్లచ్ ప్లేట్లు అప్పి క్లచ్ ప్లేట్లు మళ్ళీ మారినాయండి.
అప్పిల్ క్లచ్ పెట్టుకోండి, ఆల్ఫా ప్లేట్లు ఇవి, ఆల్ఫా ప్లేట్లు ఆల్ఫా ప్లేట్లు అండి.
ఎన్ని ప్లేట్లు అండి ఇవి?
ఈ పన్నెండు ప్లేట్లు అని చెప్పారు మనకు ఆ రోజు.
పన్నెండు ప్లేట్లు అండి. హెవీ ప్లేట్లు అండి.
ఏవి ప్లేట్లు అండి, ఏవి ప్లేట్స్.
క్లచ్ హెవీ క్లచ్ ఇచ్చ ఇవ్వడం వల్ల ఈ అయితే ప్లేట్లు మారినాయి.
అవునండి.
పికప్ అది బాగుంది కదండి.
పికప్ అంతా బాగుందండి. క్లచ్ కూడా బటన్స్ కూడా స్టార్టింగ్ కూడా మనకి క్లచ్ పట్టుకుని స్టార్ట్ చేస్తే బండి అయిపోద్దండి.
ఓకే అండి. అలాగే ఇది ఇంజిన్ బెడ్లు అది షేక్ అన్న ఎక్కువ వస్తుందా?
ఆ షేక్ ఏం లేదండి, మొత్తం హదురుగానే ఏం లేదు, వైబ్రేషన్ ఏమంటే అంత ఏం లేదండి.
అదురు వైబ్రేషన్ ఎక్కువ వచ్చి ఇంతకుముందు బళ్ళకి, ఇప్పుడు ఆగిందండి.
లేదండి, బాగుంది.
ఏను పదాలు అవి
అన్నీ అన్నీ సూపర్ అండి, శుభ్రంగా మెయింటెనెన్స్ పరంగానే బళ్ళు అయితే అంటే కంప్లీట్ యాక్షన్ బాగుంది.
ఓకేసుకొని వెళ్తే యాక్షన్ బాగుందండి బండి.
పది మంది ఎక్కించుకున్న యాక్షన్ అయితే అలాగే ఉండదు.
అంటే అప్పుడు కుదుపు ఎక్కువ వస్తుంది అని అనేవారు కదా, అదొక పుకారు ఉండేది ఇంతకుముందు.
ఆహా లేదండి, యాక్షన్ బాగుంది.
ఇప్పుడైతే యాక్షన్ అయితే బాగుంది. అంటే ఇద్దరు ఎక్కినా కూడా అలా కంఫర్ట్గా కూర్చోగలుగుతున్నారు.
ఒక్కళ్ళు ఎక్కినా సరే యాక్షన్ కర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట.
ఓకే అండి. అంటే ఇప్పుడు కొత్తగా మారిన దానికి మాత్రం స్టిక్కరింగ్ మారిందండి బాడీ ఈ లేబుల్
ఈ స్టిక్కరింగ్ లేబుల్ ఒకటి మార్చారండి. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు వచ్చినాయి కదండి, రెండు వేల ఇరవై నాలుగు మోడల్ మన ఎలా వచ్చినాయి
ఎలా ఓన్లీ డీజిల్ సిటీ అని వచ్చింది, ఇప్పుడైతే మారింది.
వచ్చింది. తర్వాత స్టిక్కరింగ్ మార్చారండి అంతే.
ఓకే అండి.
మొత్తం బండి రెండు వేల ఇరవై ఐదుకి అది ఎయిర్ ఫిల్టర్ కట్ ఒకటి ఇది ఒకటి మార్చారండి. తర్వాత బండి మొత్తం మెయింటెనెన్స్ మొత్తం ఒకటేనండి.
ఓకే. అంటే మీటర్ రీడింగ్ ఇంకక్కడే ఉంది, ఎప్పుడూలాగే అక్కడే ఉంది.
ఎప్పుడులాగానే మనం ఏం మార్చలేదండి, మొత్తం ఒకటే సిట్టింగ్.
లైట్లు కూడా ఏం మార్చలేదు, సిస్టమ్ అంతా బటన్ సిస్టమ్ కూడా అన్నీ మార్చలేదు, అలాగే ఉన్నాయి.
అవునండి,
ఓన్లీ అదొక మీటర్ ఇచ్చాడు కోసం అంతే.
వాటర్ అంతే.
తర్వాత ఎయిర్ ఫిల్టర్ బెడ్, తర్వాత ఈ స్టిక్కరింగ్ ఒకటి మారింది.
ఎయిర్ ఫిల్టర్ కట్టు ఒకటి మారింది, స్టిక్కరింగ్ కూడా ఆ రెండే మారినాయి అండి. రెండు వేల ఇరవై ఐదులో అది ఒకటే మారింది.
ఓకే అండి. అదే బండి అంతా బాగుంది, రన్నింగ్ అదే పికప్ అది అన్నీ కూడా బాగున్నాయి.
బండి అంత బాగుంది, బాగుంది, అంతా బాగుంది.
తర్వాత ఇంజిన్ ఆయిల్ గేజ్ చూసుకునే అవసరం ఉంటుందండి,
నాలుగు రోజులకి ఐదు రోజులకి ఒకసారి చెక్ చేసుకోవాలండి.
చెక్ చేసుకోవాలండి, కంపల్సరీ చెక్ చేసుకోవాలి.
చెక్ చేసుకుంటా కంపల్సరీ చెక్ చేసుకుంటే మన మెయింటెనెన్స్ పరంగా మనకి బాగుంటుంది. అది ఏమన్నా తగ్గితే ఏమైనా కూతే కాతి తగ్గితే మనం కంపల్సరీ పోసుకోవాలి.
ఇప్పుడు సర్వీస్ ఎంత బాగుందండి బండి సర్వీసు?
సర్వీస్ కూడా బాగుంది.
అంటే షోరూమ్ వాళ్ళు సర్వీస్ చేయడం అంతా బాగానే ఉందా?
సర్వీస్ అంటే మరి ఆయిల్ ఇవన్నీ సమలయంలో వాళ్ళ రేట్లు మాట బాగున్నాయి, మామూలుగా వేసేస్తున్నారు. అవి కూడా చూసుకొని వాళ్ళు ఫ్రీ సర్వీసింగ్ ఏముంటుందండి, మామూలు ఆయిల్ సర్వీసింగ్ అంటే ఆయిల్కి డబ్బులు తీసుకుంటారు వాళ్ళు.
అంటే ఫ్రీ సర్వీసింగ్ ఎలా ఇచ్చారా మీకు? ఆయిల్ డబ్బులు తీసుకున్నారండి.
ఆయిల్ డబ్బులు కంపల్సరీ తీసుకుంటారు.
మీరు ఈ బండి తీసుకుని హ్యాపీగా ఫీల్ అవుతున్నారా?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
అలాగే వెహికల్ తీసుకున్న తర్వాత మీరు పెట్టిన పెట్టుబడి ఏమేమి పెట్టారు?
మేము పెట్టుబడి ఏం పెట్టలేదు, బండి తీసుకున్న టాప్ సీలింగ్ చేయించుకున్నామండి.
టాప్ సీలింగ్ చేయించుకున్నారా? ఎక్కడ చేయించారండి ఇది టాప్ సీలింగ్?
అంతేనండి. మా టైర్లో చేయించామండి.
మార్టారండి. బాగుందండి మార్టారు చేయడం.
మా టైరు కట్టుడు బాగుందండి, రామకృష్ణ గారు అని ఆయన బాగా చేశారు.
సో ఇదైతే మార్టేరులో చేయించారు.
మా టైర్లో చేయించామండి, రామకృష్ణ గారు అని మా టైర్లో ఆయన పొద్దున్న మనం తొమ్మిదింటికి ఇచ్చామండి. సాయంత్రం మన ఆరున్నర ప్రాంతంలో బండి ఇస్తాం జరిగింది.
అయిపోయింది మొత్తం, క్లియర్ క్లియర్ అయిపోయిందండి.
క్లియర్ అయిపోయింది, ఇచ్చి పంపిస్తాం కూడా జరిగింది.
ఈ వాల్ అద్దాలతో ఎంత అవుతుందండి మొత్తం సీలింగ్కి?
మొత్తం మనకి కాంట్రాక్ట్లో మాట్లాడుకుంటాం అంటే ఇరవై వేలు మాట్లాడుకున్నామండి.
మొత్తం
ఆ స్టిక్కరింగ్లు మనం మనం కొనుక్కున్నామండి బయట ఫ్లెక్సీలు మొత్తం అండి.
ఈ ఫ్లెక్సీలు, ఈ ఫ్లెక్స్, ఆ ఫ్లెక్స్, ఆ ఫ్లెక్స్, వెనకాల బ్యాక్ సైడ్ ఫ్లెక్సీలు మనం తీసుకుంటే వేలు అయిందండి.
మొత్తం ఏం కలిపి మనం మనం కొనుక్కున్నామండి. ఇరవై వేలు అయిందండి. వాళ్ళు సీలింగ్ టాప్ సీలింగ్ చేపిస్తారు కానీ
మీకు ఎంత దూరం వస్తుందండి ఇక్కడికి?
మనకు ఒక డెబ్బై ఐదు కిలోమీటర్ల దాకా రావచ్చు అండి. డెబ్బై ఐదు కిలోమీటర్లు వస్తుందండి ఇక్కడికి.
డెబ్బై ఐదు కిలోమీటర్లు వస్తుంది.
డెబ్బై ఐదు వస్తుందండి, నూట యాభై కిలోమీటర్లు.
అప్ అండ్ డౌన్ నూట యాభై కిలోమీటర్లు వస్తుంది. నూట యాభైకి మనకి రూల్గా చూసుకుంటే ఒక ఐదు వందలు డీజిల్ కాలుతుంది.
ఒక ఐదు ఆరు వందలు,
అంటే ఇరవై వేలు దానికి, ఐదు వందలు డీజిల్కి ఇరవై రెండు వేలు అవుతుంది టోటల్గా ఖర్చు.
ఇరవై రెండు వేలు లెక్కేసుకోవాలండి టోటల్గా.
మీకు ఇక్కడ నుండి వెళ్ళడం వల్ల ఇరవై రెండు వేలు అయింది, బండి ఇలా అయింది.
ఇలా ఇరవై రెండు ఎలా అయిందండి.
ఓకే అండి. ఇంకేమన్నా మైనర్స్ ఏమన్నా ఉన్నాయండి మీకు? బ్యాటరీ అమరాన్ వచ్చిందండి.
బ్యాటరీ అమరాన్ బ్యాటరీ అండి. వారంటీ రెండు సంవత్సరాలు ఎంతో చెప్పినట్టున్నారు, గుర్తులేదు. అది వారంటీ అయినాక ఇస్తా అన్నారు, కావాలంటే అది అది కార్డు కూడా అందులోనే ఉంటుందని చెప్పారు. సరేనే అని చెప్పి మేము కార్డు కూడా తీసేయమన్నారు, కానీ మేము తీయలేదు, అలాగే ఉంచి పోద్దామని.
ఇది కట్టించుకున్నారండి మీరు కింద?
ఇది కట్టించుకున్నాను, వాళ్ళే కట్టారండి.
అక్కడే కట్టారా ఇది సపరేట్గా? అంటే ఇది బాటం తొక్కేయకుండా ఉంటుందండి, నొక్కకుండా ఉంటుంది కింద అడుగు పెట్టినప్పుడు.
బాటం తొక్కకుండా అట్లా వేసాము.
బాగా కట్టించారండి ఇది.
అలాగే సపోర్ట్ ఉంటుందని మీకు దిక్కుండా ఉంటుందని కట్టించాను.
బాగుంది, అంతా బాగుంది. మీరు మాత్రం బండి ఇప్పటివరకు బాగా తీసుకున్నారు కాబట్టి వెహికల్ మీకు చిన్న సజెషన్ ఇస్తున్నాను నేను, ఏమనుకోవద్దు.
చెప్పండి.
ఈ జాయింట్లు ఏవైతే ఉన్నాయో ఈ జాయింట్లు ఉన్నాయో చూసారు కదా, ఈ జాయింట్లో నా ఒక్క సలహా ఇస్తున్నాను అనమాట.
అవునండి, అలాగండి,
మీరు టైం కుదిరినప్పుడల్లా ఇందులో ఇంజిన్ ఆయిల్ మాత్రం పోయండి.
సరే అండి.
అంటే మీరు వెహికల్ తీసుకున్నారు కాబట్టి నేను రావాలి రాలేకపోయినా యాక్చువల్గా మీ దగ్గర రావాలి అసలు వెహికల్ తీసుకున్నప్పుడు.
అవునండి,
నేను ఊర్లో వేరే వెహికల్ తీసేటప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నాను కాబట్టి మీకైతే చిన్న సజెషన్ ఇస్తున్నాను, ఇది మాత్రం చేయండి.
అవునండి, సరే అండి,
ఇంజిన్ ఆయిల్ పోయండి. ఈ గాలిలోని ట్రక్లో కూడా మొత్తం అంతా ఎక్కడెక్కడ గాలి మెల్టింగ్ ఉన్నదో అక్కడ ఇంజిన్ ఆయిల్ పోస్తే బండి తుప్పు పట్టకుండా ఉంటుంది.
సరే అండి, thank you అండి.
ఓకేనండి, ఆల్ the best అండి. జాగ్రత్తగా చేసుకోండి, ఫ్యామిలీతో ఇబ్బంది పడకుండా మనం తెచ్చిన ప్రతి రూపాయి కూడా దాచుకొని చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే అండి.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పటివరకు అర్థమైంది కదా. ఈ గ్రీవ్స్ వెహికల్ కస్టమర్ తీసుకున్నారైనా అయితే ఈయనకైతే చాలా బాగుందంట. సో ప్రైజ్ అనేది నేను కొత్త వెహికల్లో పెడతాను. ఈ ఇందులో పెట్టడానికి అయితే మనం అప్పటికిప్పటికి డిఫరెంట్ ఉంటుంది కాబట్టి మారే అవకాశం ఉంటుంది, ఎక్కువ ఉండొచ్చు తక్కువ ఉండొచ్చు. తర్వాత మళ్ళీ మీరు తప్పుగా అపార్థం చేసుకుంటారు కాబట్టి నేనైతే ప్రైజ్ అనేది పెట్టట్లేదు. సో మనోడైతే వెహికల్ తీసుకొని హ్యాపీగా ఉన్నాడు. తీసుకొని అయితే మూడు నెలలు అవుతుంది, ఎటువంటి రిపేర్ లేదు. అంటే మీరు అడగొచ్చు కొత్త బండికి అప్పుడే రిపేర్ ఏంటని. అంటే కొన్ని బళ్ళు చాలా బళ్ళు చూసాం, నెల రోజుల్లోనే ఇంజిన్ లేపేసిన బళ్ళు కూడా ఉన్నాయి. కాబట్టి మనం అయితే అన్ని క్లారిటీగా కనుక్కోవడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Bye friends.